సరేనా? బానెట్ లావట్ రాకేష్. అన్న వెనకకు రారు, ఈ డిక్కీ వీల్ పాన జాక్ రాడ్ అవన్నీ చూసుకుందరు. ఊఫర్ యాంప్ అవి తీసేసిరా?
లేదు, మేము కొనుక్కున్నాం అది.
మీరు కొనుక్కున్నారా ఓనర్ దగ్గర?
కొనుక్కున్నాం.
పైసలు ఇచ్చారా ఆయనకు?
ఇచ్చేసినాం.
Very good. ఎందుకంటే మళ్ళీ మేము ఆయన తీయా అని చెప్పి అన్నట్టు వీడియో చేసినప్పుడు. ఇగో ఇందులో ఉన్నాయి, ఇగో కనబడుతున్నాయి.
ఓకేనా?
ఓకేనా?
ఓకే.
రైట్. ఇది తీయాలంటే ఇది మొత్తం తీసి ఇగో ఇట్లా జరిపి కంప్లీట్ ఇది ఇట్లా పట్టుకో ఒకసారి. ఇది బైక్ లాగితే ఇక మంచిగా క్లియర్గా వస్తాయి. ఓకేనా?
ఓకే.
అంటే నువ్వు ఆ దియకి ఇది గుంజిన అనుకో, ఈ ప్లాస్టిక్ తిరిగిపోతుంది. కిందికి కూర్చో. ఉందా స్టెప్ని సిల్ టైర్ ఉందా?
ఉందన్న.
మేము గిట్ట తీసుకున్నామా?
లేదు లేదు, ఉంది.
రైట్. ఇగో కెమెరా. ఓకేనా?
ఓకే.
టైర్లు అన్నీ బండితో వచ్చినాయి తమ్మి. సీట్ మీద పూసలు కూడా తీయలే, ఎట్లయితే వీడియో చేసినామో అట్లనే ఉంది బండి. ఓకేనా?
ఓకేనా?
మంచిగా కాపాడుకో, కొనంగానే అయిపోదు.
లేదు.
దోస్తులు ఆనికిచ్చుడు ఈయనకిచ్చుడు ఆ దావత్ ఈ దావత్ అంటే రేపు నువ్వు నడిచిపోగా చూస్తారు, ఎవడు లిఫ్ట్ కూడా ఇయ్యడు. వినపడ్డదా?
అదే అన్న, అర్థమైంది.
ఈ సమాజం అవసరం ఉంటుంది. ఏంటి అలసి 16,122 తిరిగింది. ఓకేనా?
ఓకే.
ఇది Android music system, amp seat కింద ఉంది, చూసినావా?
చూసిన.
అది కూడా చూపెట్టాను.
ఏ చూసిన.
రైట్. బండికి సంబంధించి రెండు కీసు. ఇగో ఇగో left side chassis okay, left side apron okay, ABS brake. ఎక్కడైనా ఏమైనా ఉందా డ్యామేజ్?
లేదు, ఏం లేదు.
బాగా నడుతుంది సార్ మొత్తం ఒరిజినల్గా. దా రాకేష్,
నిలబడు. ఇద్దరు
అది మీద బండి బండి తీసుకోవాలని బండి తీసుకొని వచ్చారా?
అలా
ఈ బండి కూడా మీదే కదా? ఆ బుక్లు చెప్పులు ఇడు, బుక్కులు ఇటు.
బుక్కులు పట్టుకొని చేతులు.
ఇక ఫస్ట్ భగవద్గీత బుక్ తీసుకో తమ్మిదా. ఇక బండికి సంబంధించిన రెండు పీస్. ఓకేనా? స్టార్టా?
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 5th ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నా దగ్గరికి నిర్మల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ బండి నేను యూట్యూబ్లో వీడియో పెట్టినప్పుడు చాలామంది 200, 250 జోగులాంబ గద్వాల జిల్లా నుంచి కూడా ఇక్కడ దాకా వచ్చి వాపస్ వెళ్ళిపోయారు. నేను వాళ్ళు రావడానికి ముందే, సార్ మీరు దూరం నుంచి వస్తున్నారు, కస్టమర్ ఈ రేటు కంటే బండి తక్కువ ఇయ్యడు, మీరు ఈడి దాకా వచ్చి ఇబ్బంది పడకుర్రి, ఆయన ఇయ్యడు, మళ్ళీ మీరు ఈడికి వచ్చి నా మీద నారాజ్ అయిపోతారని కూడా చెప్పిన. అన్న నేను వచ్చి ఓనర్ తోటి మాట్లాడుకుంటా, మీరు చెప్పిన రేట్ మీరు చెప్పిరుగా, మేము వచ్చి లైవ్లో బండి చూసి మాట్లాడుకుంటాం అన్నారు. ఈడి దాకా వచ్చిర్రు. ఓనర్కి ఫోన్ కల్పించిన ఓనర్ మాట్లాడంగానే ఒక ఆయన 10:30కు అడిగిండు, ఒక ఆయన 11కు అడిగిండు, ఒక ఆయన 11:30కు అడిగిండు. ఆయన 12 లక్షలకు 11,99,000కు కూడా బండి అమ్మ అన్నాడు. అది ఉండని, ఒకవేళ అమ్ముడు కాకపోతే నా బండి నేను తీసుకపోతా, నేను బండి మాత్రం అమ్మ అన్నాడు. అట్లనే చాలామంది వచ్చుకుంటూ వాపస్ వెళ్ళిపోయారు. ఈ తమ్ముడు, నీ పూర్తి పేరు చెప్పు.
సార్ రేగుల సారం.
రేగుల సాయిరాం, వేములాడ టౌనే. నీ పేరు తమ్ముడు?
సాయి కుమార్.
ఇద్దరు సాయిలే. ఆ తమ్ముని పేరు సాయి కుమార్, ఈయన పేరు సాయిరామ్, ఇద్దరు వేములాడ లోకలే. వేములాడ నుంచి జగిత్యాల వచ్చిర్రు. వచ్చిన తర్వాత వీళ్ళ ముంగట కూడా సేమ్ ఇంతకుముందు మేము ఏదైతే కస్టమర్లకు మాట ఇచ్చినామో అట్లనే వీళ్ళతోటి కూడా ఫోన్లో మాట్లాడిచ్చినాం. డీల్ అంతా అయిపోయింది. 12 లక్షలు అంతే కదా, పర్ కరెక్ట్ ఒక్క రూపాయి తక్కువ లేకుండా 12 లక్షలకి ఈ బండి 16,000 కిలోమీటర్ తిరిగిన Maruti Ertiga CNG cum petrol VXI CNG cum petrol బండి వీళ్ళకు 16,000 కిలోమీటర్ తిరిగిన బండి 12 లక్షలకు అమ్మినాం.
12 లక్షలు.
అమ్మిన తర్వాత మేము వీడియోలో ఏం చెప్పినామంటే బండికి ఊఫర్ ర్యాంప్ ఉంది, ఓనర్ ఇయ్య అన్నాడు అని చెప్పినాం. ఈసారి ఓనర్ తోటి మాట్లాడుకున్నాడు. ఎంతకి ఇచ్చిండు?
15.
ఎక్స్ట్రా 15,000 రూపాయలు ఇస్తే ఆ సామాన్ ఇచ్చిండు. నువ్వు బయట కొనుక్కోవస్తుండే కదా.
ఇక మనం కొనుక్కునే ఏదో అన్నీ కొంచెం మళ్ళీ బయట కూడా అవి ఎందుకని చెప్పి ఎవరైనా కరెక్ట్ చేసి
ఇక ఆయనే మళ్ళా ఆ సామానుకు కూడా 15,000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఆయన ఇయ్య అని చెప్పిండు, అన్న కూడా ఇక్కడ పెట్టిపోరు, నాది నేను ఆడికి వచ్చి తీసుకపోతా అన్నాడు. ఇక వీళ్ళు మళ్ళీ కూడా వీకుడు పెట్టుడు ఎందుకు, మళ్ళీ బయట పోయి వైరింగ్ బీరింగ్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది, ఇక పెట్టింది ఉండనని చెప్పి తమ్ముడు 15,000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఆ ఊఫర్ యాంప్ కూడా తీసుకున్నాడు. మొత్తం బండి ఇతనికి 12,15,000 రూపాయలకు విత్ ఊఫర్ యాంప్ తోటి ఈరోజు బండి తీసుకెళ్తుండు. ఈ బండికి నేను అడ్వాన్స్ ఇచ్చి 4-5 డేస్ అవుతుందా? నేను 2 సార్లు ఢిల్లీ పోయి వచ్చిన ఈ మధ్యలో, వారం అయిపోయింది.
లాస్ట్ సాటర్డే ఇచ్చిన. లాస్ట్ సాటర్డే ఇచ్చిన. వారం అయిపోయింది.
నేను వీళ్ళు బండికి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత 2 సార్లు ఢిల్లీ పోయి వచ్చిన, వారం తర్వాత ఈరోజు మొత్తం పేమెంట్ అయిపోయింది. ఏమన్నా ఆపిరా?
ఏం లేదు, మొత్తం పేమెంట్ అయిపోయింది.
మొత్తం పేమెంట్ అంతా క్లియర్ అయింది. సీసీ ఇచ్చింది ఇప్పుడు సీసీ పేపర్ కూడా రైట్.
ఇచ్చేయండి. ఉంది ఉంది ఉంది, బండి ఉంది.
ఈయనకు ఈరోజు సీసీ పేపర్ కూడా ఇచ్చేసినాం. ఇతడు రేపు పోయి వేములాడలో ఇతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. ఇప్పుడు సమయం వచ్చేసి పావుకమ్మి 7 అవుతుంది, 6:45 నిమిషాలు అవుతుంది. ఈరోజు 5 ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ క్షణం నుంచి ఈ సాయిరామ్దే బండి పూర్తి బాధ్యత ఉంటుంది. ఈ క్షణం నుంచి ఈయన ఇప్పుడు ఇక్కడ నుంచి బండి తీసుకొని వెళ్తుండు. ఇప్పటి వరకు ఈ బండి మీద ఎలాంటి స్పీడ్ ఛానల్స్ కానీ నో పార్కింగ్ ఛానల్స్ కానీ ఏమన్నా ఉంటే ఈ ఓనర్ సంబంధం ఉంటుంది. ఈ క్షణం నుంచి ఇతందే బాధ్యత. సీసీ పేపర్ కూడా ఇచ్చేసినాం. మా కమిషన్ ఇచ్చినాం.
ఇచ్చేసి
ఎంత?
20 ఇచ్చి.
తక్కువ ఇయ్యలేదు.
తక్కువ అంటే ఇక మనం ఒక 1000 రూపాయలు తక్కువ.
అది చెప్పు.
19,000 ఇచ్చి.
19,000 కమిషన్ తీసుకున్నావు, 1000 రూపాయలు తక్కువ ఇచ్చింది, నో ప్రాబ్లం, 2,000 తక్కువ ఇచ్చింది తీసుకున్నావు. అయితే ఈ బండి అమ్ముడు పోయింది. ఈ బండి గురించి పాపం చాలామంది ఈడిదాకా వచ్చి నా మీద నారాజ్ అయిపోయారు. ఎందుకంటే సార్ ఈ వస్తువు నాది కాదు, నన్ను నమ్మి ఒక వ్యక్తి 100-150 కిలోమీటర్ బయటకు వెళ్ళి ఈ బండి తీసుకొచ్చి నా దగ్గర పెడితే నేను యూట్యూబ్లో వీడియో పెట్టిన, అతడు చెప్పిన రేటుకే నేను బండి అమ్మాలి. ఒకవేళ అది రేట్ ఎక్కువ అయితే కూడా నేను అలా చెప్తా సార్ అది రేట్ ఎక్కువ అని కూడా చెప్తా. ఈ బండి ఇప్పుడు కొత్త బండి 14 లక్షలు ఏమో ఉంది. ఈసారి దీన్ని 16,000 కిలోమీటర్ తిరిగిన బండి 12 లక్షలకి ఈ బండి కొనుక్కున్నాడు. మాకు 19,000 కమిషన్ ఇచ్చిండు. మళ్ళీ ఊఫర్ యాంప్ కొనుక్కున్నాడు. మొత్తం ఈయనకు 12.5 లక్షలు అయినట్టు బండి, అంతే కదా. ఇక కొద్దిగా అటు ఇటు 12.5 లక్షలు అయింది. ఇప్పుడు ఈ బండి తీసుకొని పోతుండు. ఈ బండికి ఇవ్వాల్సిన అమౌంట్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఈయనకు సీసీ పేపర్ కూడా ఇచ్చేసినాం. ఈయన రేపు పోయి ఈయన పేరు మీద బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. మీ కూడా ఏమైనా వెహికల్స్ ఉంటే తీసుకురారి. బండికి ఇట్లా జెన్యున్ ఉంటే మార్కెట్లో వాల్యూ దానికి ఎక్కువ ఉంటుంది. డ్యామేజ్ బండ్లు ఉంటే దానికి తక్కువ ఉంటుంది. రీడింగ్ కూడా తక్కువ ఉండాలి. ఇప్పుడు ఇదే బండి లక్ష దాటితే దీన్ని 10 లక్షలకు కూడా వాళ్ళు కొనకపోదురు. రీడింగ్ తక్కువ ఉంది, బండి జెన్యున్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగున్నాయి కాబట్టి ఈయన ఆ రేటు పెట్టి బండి కొనుక్కున్నాడు. ఇప్పుడు బండి తీసుకొని వెళ్తుండు, రేపు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత సాయిరామ్దే. మనల్ని నమ్మి వేములవాడ నుంచి వచ్చి బండి కొనుక్కున్నాడు. మీరు మీరే మాట్లాడుకున్నారా? మేమే అలా మేమే మాట్లాడినాం. నీకు ఓనర్ తోటి నువ్వే మాట్లాడుకున్నావు బండి ఓనర్?
లేదు లేదు, మీరే మాట్లాడలేదు. అంటే నేను ఏం మాట్లాడలేను.
అంటే నీ ముంగట
నచ్చి బండి చూసినా ఒక రేట్ అయినా ఇట్లా వాళ్ళు వెయిటింగ్ చేసి ఉన్నారు, రేట్ అంతకంటే తక్కువ అని చెప్పి మీరు ఏమంటారు అంటే అంతగానో వెయిట్ చేసి ఉన్నారు కాబట్టి బండి అంత మంచిగా ఉన్నది కాబట్టి మేము కూడా ఓకే అని చెప్పి అదే రేట్కి ఓకే అని చెప్పినాం. ఒక
అంటే నీ అవుట్ స్పీకర్ పెడితే నీ ముంగటే మాట్లాడింది తమ్ముడు.
అంతే.
రైట్ సార్, ఇది బండి డీల్ అయిపోయింది. ఇప్పుడు తమ్ముడు బండి తీసుకుపోతుండు. కొండగట్టు కింద అంజన గుడి చిన్న విగ్రహం ఉంటుంది, ఒక్క కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని పో, ఓకేనా?
ఓకేనా?
Right, congrats, happy journey, జాగ్రత్త.
Thank you.
ఎవరికి బండి ఇయ్యకు, చిన్న పిల్లగాని ఉన్నావని మరీ మరీ చెప్తున్నా.
లేదు లేదు
అంటే మనం సమాజంలో ఇప్పుడు మనకి ఏం లేదనుకోరి, నడిచిపోతే అందరు చూసుకుంటూ పోతారు. వాడు లిఫ్ట్ అరే ఏడుకోతున్నావు దా దించుతాను కూడా ఎవడు అన్నాడు. అదే మన దగ్గర ఏదైనా వస్తువు ఉందనుకోరి, మనం పని ఇడిచి పెట్టుకొని కూడా మన ఎంబడి వస్తాడు. ఎందుకంటే మన దగ్గర ఒక ఐటమ్ ఉంది, దానికి ఉపయోగపడుతుంది. పిల్లని చూస్తే బాగా వయసు పిల్లలు కనబడతలేరు, ఇద్దరు చిన్న పిల్లలు, పెద్దోళ్ళు ఎవరు రాలే వీళ్ళు ఎంబడి. ఈయన కారు కొనకపోతుండు, ఇప్పుడు ఇన్ని లక్షలు పెట్టి ఈయన కారు కొన్నాడంటే ఇలా అమ్మ నాన్న కష్టపడి తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులు అయి ఉంటాయి. మళ్ళీ దీన్ని ఈయన కాపాడుకోవాలనే ఉద్దేశంలో అట్లా చెప్తున్నా. నువ్వు పోగానే నలుగురు ఐదు నేర్చుకొని దావతులు గీవతులు అని తిరగకు.
లేదు, అట్లా ఏం లేదు. అట్లాంటి ఏమి
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you, bye, happy journey.
చిన్నపిల్లలకి
మరి ఎంత ఉంటుందా నీకు ఏజ్?
28 సంవత్సరాలు నాకు.
ఏ అయినా కానీ అట్లా కనబడతలేవు.